ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఒక్కటైనా ఈ 18 నెలల కాలంలో వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా అంటూ సీఎం చంద్రబాబును YSRCP అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy నిలదీశారు. YSRCP పాలనలో 2019-24 మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అనే ఇంధనం ద్వారా ద్వైదీపమానంగా వెలిగిన దాదాపు 30 పథకాలు నేల అనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటింటా నెలకొన్న చీకటికి ప్రతినిధులని చంద్రబాబును దుయ్యబడుతూ తన ఎక్స్ ఖాతాలో వైఎస్ జగన్ పోస్ట్ చేశారు. అందులో ఆయన ఏమన్నారంటే, నిరుద్యోగులందరికీ నెలకు 3000 చొప్పున భృతి, ప్రతి అక్కా చెల్లెమ్మకు నెలకు 1500 చొప్పున ఏటా 18,000, 50 ఏళ్లకే పెన్షన్ నెల నెల 4000, పీఎం కిసాన్ కాకుండా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఇస్తామంటూ మీరు ఇచ్చిన మాట, ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏటా 15,000, ప్రతి ఇంటికి ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మీ రెండేళ్లలో 6 సిలిండర్లు, ఈ రెండేళ్లలో 6 సిలిండర్లు, అక్కా చెల్లెమ్మలందరికీ ఎక్కడికైనా ఏ బస్సు అయినా ఉచిత ప్రయాణం, ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు, ఇవన్నీ వెలగని దీపాల్లో లేక చేశామంటే చేశాం అన్నట్టుగా వెలిగించిన అరకొర దీపాలు, లేక మీరు రాకముందు వరకు ద్వైదీపమానంగా వెలుగుతున్న దీపాలను ఆర్పడమా? వీటితో పాటు స్కూళ్ళు, ఆసుపత్రులు, విద్య, వైద్య, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ పారదర్శకంగా ఇవన్నీ కూడా వెలగని దీపాలే కదా. మా పాలనలో 2019-24 మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అనే ఇంధనం ద్వారా ద్వైదీమానంగా వెలిగిన దాదాపు 30 పథకాలు అనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటింటా నెలకొన్న చీకటికి ప్రతినిధులు. పరనింద, అసంతృప్తి. రాజకీయ నాయకులు సాధారణంగా ఈ రెండిట్లో ఒక మార్గాన్ని విచ్చలవిడిగా అనుసరిస్తుంటారు. తమ రాజకీయ ప్రత్యర్థులను తిడుతూ ఉంటే చాలా ఆ తిట్లే తమకు కూడా పెడతాయని, ఓట్లు వేస్తాయని నమ్మే ప్రభుతు ఒక కేటగిరీ ఉంటారు, బాపతు ఒక కేటగిరీ ఉంటారు. అలాగే సొంత డబ్బా కొట్టుకుంటూ ఉంటే చాలా తిరుగులేని ప్రజాభిమానం ఏర్పడుతుందని నమ్మేవారు కూడా మరొక రకం ఉంటారు. కానీ ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రూటే సెపరేటు. ఆయన ఈ రెండు రకాల ప్రచార టెక్నిక్లను కలిపి వాడుకుంటారు. జగన్మోహన్ రెడ్డి మీద విడుదల లేకుండా విపరీతమైన తిట్ల దండకాన్ని కురిపిస్తూ ఉండడం, అదే సమయంలో అడ్డగోలుగా సొంత డబ్బా కొట్టుకోవడం ఆయనకు మాత్రమే చైతన్యం కురిపిస్తూ ఉండడం, అదే సమయంలో అడ్డగోలుగా సొంత డబ్బా కొట్టుకోవడం ఆయన మాత్రమే చైతన్యం విద్య అనే విశ్లేషకులు భావిస్తున్నారు. వర్తమాన రాజకీయ పరిణామాలను గమనిస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఎన్డీయే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర ఏడాది అవుతుంది. సాధారణంగా ఈ పార్టీ నుంచి అధికార బదలాయింపు జరిగి మరో పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పాత ప్రభుత్వం కారణంగా రాష్ట్రం చాలా నాశనమైనట్లు నిందలు వేస్తూ ప్రజల్లో పాత పాలకుల పట్ల మరింత ద్వేషాన్ని విత్తడానికి ప్రయత్నించడం మామూలే.